Whose friend are you? ఎవరు స్నేహితుడు మీరు, లేకపోతే ఎవరు స్నేహితులు మీరు? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైన వాళ్ళ, ఒక వ్యత్యాసమైనటువంటి ఒక తలంపు ఈరోజు మీతో పంచుకుంటున్నాను. మీరు మారుమనసు పొంది రక్షింపబడ్డ తర్వాత మీ స్నేహితులందరూ మారిపోయారు కదండి. నేను మారుమనసు పొందకముందు స్నేహితులంటే కాదనుకోండి, కానీ ఎక్కువగా తిరిగేవాడిని లోకస్తులతో. మారు మనసు పొందిన తర్వాత యథార్థంగా నాకు స్నేహితులు అనేవారు ఎవరూ లేరు, ఎవరు లేరండి. Maybe in a way you can say that I live in isolation. అంటే ఏకాంతంగా ఒంటి స్తంభం మేడ మీద ఉన్నట్లు నేను బ్రతుకుతుంటాను. అయితే యేసు ప్రభులు వారు భూమి మీద ఆయన ఉన్నప్పుడు ఆయన స్నేహితులు ఎవరు మనం గమనిస్తే, లూకా సువార్త ఏడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో ఒక సందర్భంలో యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు. ఏమంటారంటే, మనుష్య కుమారుడు వచ్చి తిండిపోతూ త్రాగుబోతులతోని ఆయన స్నేహంగా ఉన్నాడు అని మీరు అంటున్నారు అని యేసు ప్రభు వారు ప్రజలు ఆయనను గురించి ఏమనుకుంటున్నారో గొణుక్కుంటున్నారో ఆయన ఆ మాట పైకెత్తుతారు. యేసు ప్రభు వారు ఎవరితో స్నేహితులట స్నేహితులట తిండిబోతులు, త్రాగుబోతులు, with gluttons and with drunkards ఆయన స్నేహితులు. ఎందుకు అలాంటి వారితో ఆయన తిరిగారు? ఎందుకు అలాంటి వారితో ఆయన ఐడెంటిఫై అయ్యారు? ఎందుకు అయ్యారు అంటే, తిరిగితేనే ఐడెంటిఫై అవుతారు కదండి. ఎందుకు తిరిగారు అనే ప్రశ్న అయితే, మంచివారిమి అనుకున్నటువంటి వారికి మారు మనసు అక్కర్లేదు కదా, ఆరోగ్యవంతులకి వైద్యుడు అక్కర్లేదు కదా. అదే యేసుప్రభు వారు చెప్తారు కదండి. మరి వైద్యుడు ఎవరికి కావాలి అంటే అనారోగ్యంగా ఉన్నవారికి వైద్యుడు కావాలి. అలాగే చెడ్డవారుగా అయిపోయినటువంటి వారు జీవితంలో వారి జీవితాలు వారు కొనసాగించలేక ఎలా బ్రతకాలో తెలియనటువంటి వారికి, బానిసత్వం కాడి క్రిందన నలిగిపోతున్నటువంటి వారికి విడుదల ఇవ్వటానికని ఆయన అటువంటి వారితో తిరిగారు. వారందరినీ మార్చేయటం మొదలుపెట్టారు. మరి నువ్వు అలాంటి వారితో తిరిగితే అలాంటి వారి మార్గంలో నువ్వు ఉన్నావేనో ఏమోనని ఇతరులు చెప్పుకుంటారు, నెంబర్ వన్. నెంబర్ టూ, అలాంటి వారితో తిరుగుతూ తిరుగుతూ వారు వీరే అయిపోతారని నీ గురించి నువ్వు భయపడుతుంటావు. ఇతరులు కూడా, మీ తల్లిదండ్రులు అవ్వచ్చు, నీ భర్త అవ్వచ్చు, నీ భార్య అవ్వచ్చు, ఎవరైతే భయపడుతుంటారు. అంటే నువ్వు అలాంటి వారు ఇన్ఫ్లుయెన్స్ కింద, అలాంటి వారు ఒత్తిడి కింద, లేకపోతే అలాంటి వారు ప్రభావం క్రిందకి నువ్వు రావటానికి చాలా అవకాశం ఉందన్నమాట. అంటే నీవు స్థిరంగా దేవునిలో లేవని, దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత నువ్వు స్థిరుడిగా ఉన్నావు అంటే ఖచ్చితంగా నీవు నిలవబడిపోవాలి. ఎవరు కూడా నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. ఎందుకంటే యేసు ప్రభు వారిని గురించి మనము కానీ మన ఆదర్శంగా పెట్టుకుంటే, యేసు ప్రభు వారు ఎలాంటి జబ్బు కలిగినటువంటి వారితో తిరిగినా ఆయనకు జబ్బు రాలేదు. ఎందుకు రాలేదంటే ఆయన పరిశుద్ధుడు, నంబర్ వన్. నంబర్ టూ, ఆయనలోంచి ప్రభావం బయటికి వెళ్ళింది కానీ లోకపు ప్రభావం ఆయనలోకి రాలే. సో నువ్వు మారుమనసు పొంది యేసు ప్రభు వారిని నమ్ముకున్నప్పుడు లోకం నీలోకి ఎందుకు రావాలి? ఇన్ఫెక్షన్లు నీలోకి ఎందుకు రావాలి? కోవిడ్ వైరస్ నీకెందుకు రావాలి? నీలోంచి ప్రభావం బయటికి వెళ్ళాలి. నీ పరిశుద్ధత ఇతరుల తాకాలి. కాబట్టి you should never come under the influence of anything that is unclean. అశుభ్రమైనటువంటిది ఏది కూడా, హేయమైనటువంటిది ఏది కూడా నీలోకి రాదు. నువ్వు వారి మధ్యలో ఉన్నా నిన్ను తాకదు, తాకకూడదు. అటువంటి విధానంలో నువ్వు నిన్ను నీవు దేవునిలో ప్రతిష్ఠించుకోవాలి. దేవునితో నువ్వు కనెక్ట్ అయి ఉండాలి. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే నువ్వు అటువంటి దేవుణ్ణి నువ్వు నమ్ముకున్నావని కనుక, ఆయన నీలో ఉన్నాడు కనుక, నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కన్నా గొప్పవాడని నువ్వు గట్టిగా నమ్మాలి. నువ్వు లోకస్తులతోని వాళ్ళు ఎవరో ఏదో హెయిర్ స్టైలో లేకపోతే ఎవరో ఏదో బట్టలు వేసుకుంటే అవి నువ్వు వెంటనే వేసేసుకోవాలి. ఏదో లోలకలో నీ ఇయర్ రింగులో గాజులో జింగ్ జింగ్ అని ఆడించాలంటే నువ్వు ఆడించేయాలి. ఎవరో పిల్లలకి ఏవో బటర్ఫ్లైలు ఎక్కడో కనబడ్డాయి అంటే అవి కూడా నీ పిల్లల్లో కనబడాలి. బొత్తిగా you are so influenced by what you see around you. నీ చుట్టుప్రక్కల జరుగుతున్నదంతా కూడా నిన్ను చాలా ప్రభావితం చేస్తుంది. ఇంతకీ నీలో ఏంటుంది? ఆకలి ఉంది, ఖాళీ ఉంది. ఈ ఖాళీని ఎవరితో దీన్ని నింపుతున్నావు? లోకము. అంటే నీలో ఈ ఆశలు, దురాశలు చచ్చిపోలే.
కాబట్టి నువ్వు లోకపు ఇన్ఫ్లుయెన్సు, ఈ వ్యభిచారపు ఇన్ఫ్లుయెన్సు, యేసు ప్రభు వారు వీక్ పీ వీక్ పర్సన్ అనుకుందాం ఒక క్షణం. ఆయన బలహీనుడైతే ఏమవ్వాలి? ఆయన కూడా మందు కొట్టేసి తాగేయాలి. ఆయన తిండిపోతులాగా లోపల బలహీనం ఉంటే ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన కూడా తిండిపోతు అయిపోవాలి. తిరుగుతున్నంత మాత్రాన్ని ఆయన తిండిపోతు అవ్వలేదు, తిరుగుతున్నంత మాత్రాన్ని ఆయన త్రాగుబోతు అవ్వలేదు. అలాగే నువ్వెందుకు అవ్వాలి? You should influence the world around you. యేసు ప్రభు వారు అందుకే నిన్ను పిలుచుకున్నారు, అందుకే నిన్ను రక్షించారు, అందుకే ఆయన ఆత్మతో నింపారు. You should become the influencer, but you should not come under influence. నీవు ఇతరులు ప్రభావంలోకి రావకూడదు. నువ్వు ఇతరుల మీద దేవుడు నీకు ఇచ్చినటువంటి ప్రభావం నువ్వు వారి మీద చూపించగలగాలి. That is it, that is it. You need a little tolerance. అంటే అటువంటి వారిని కొంచెం చిన్న పెసర కనికరంతో మీరు ఓర్చుకుని దేవుని వైపు వారిని మళ్ళించితే మళ్ళిస్తే వారు కూడా పరలోక రాజ్యానికి రావటానికి అవకాశం ఉంటుంది. ఆలోచిస్తావా ఈరోజు? ఆలోచించు దేవుని బిడ్డ. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలపు ధ్యానాలనైనా నీ బిడ్డలకు ఇంకా లోతుగా మీరు మాట్లాడమని, నడిపించమని, మేము సంఘముల్లో సంఘముల్లో ఉన్నప్పటికీ లోకాన్ని మేము ఇన్ఫ్లుయెన్స్ చేసేవారుగా ఉండాలి. లోకాన్ని తీసుకొచ్చి మళ్ళా సంఘంలో పెట్టకూడదు ప్రభా. కనుక బిడ్డల్ని నీ అగ్ని కంచె వేసి కాపాడి పరిశుద్ధపరిచి నీ పరిశుద్ధతను ఇతరులకి నాయన పొందుకునేటట్టు నీ బిడ్డల్ని ప్రభా మ్యాగ్నెట్స్గా వాడుకొని ఇతరులు కూడా నీ రాజ్యములోకి ఆకర్షించుకోమని నీ చేతులకి మమ్మల్ని మేము అప్పచెప్పుకుంటూ మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.